హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బొమ్మ చేప పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం లేదండి, చేపను తీసుకొచ్చి ఫ్రెష్గా ముక్కలు కట్ చేసుకొని దీన్ని ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కోవడం అయిపోయాక ఒక నిమ్మబద్ది తీసుకొని కడుక్కొని మళ్ళీ పక్కన పెట్టుకోండి. ఇందులోనే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. సో వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. సో ఇది కొంచెం నీస్ కాబట్టి కారం కొంచెం ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. సో కారం ఎక్కువ ఉంటేనే పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. సో మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. అట్లానే మరీ ఎక్కువ వేసుకోకండి. సో ఇందులోనే ధనియాల పొడి వేసుకోవాలి. సో ఇది కూడా నేను ఫ్రెష్గా పట్టిందే. సో వీలుంటే చేయితో కానీ లేదంటే స్పూన్తో కానీ గరిటతో కానీ నిదానంగా ఇలా కలుపుకోవాలి. సో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసు చాలామందికి నాకు కుదరదు, నాకు రాదు అంటారు, కానీ చేపను బట్టి కూడా టేస్ట్ మారుతుందండి. సో ఈ బొమ్మ చేప ఎలా చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువ తక్కువ వేస్తే చండాలంగా ఉంటుంది. సో మనకు చేపలు బట్టి కూడా టేస్ట్ ఉంటుందండి. గోదావరి చేప అయితే ఒకలాగా, చెరువులో పట్టిన చేప అయితే ఒకలాగా, కాలువలో పట్టిన చేప అయితే ఒకలాగా ఉంటుంది. ఎలా చేసినా చేపలు పట్టి టేస్ట్ మారుతుందండి. అలా అని నాకు రాదని ఫిక్స్ అయిపోకండి. సో ఇది కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఒక కడాయి తీసుకొని అందులో జీలకర్ర తగినంత వేసుకోవాలి. సో మీకు నెక్స్ట్ టైంకి యూజ్ అవ్వాలంటే ఎక్కువ వేసుకొని వేయించుకోండి, లేదంటే వన్ టైంకే యూజ్ కావాలంటే వన్ స్పూన్ వేసుకొని ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మెంతులు కూడా వేసుకోవాలండి. సో నేను నెక్స్ట్ టైం కూడా యూజ్ అయ్యే విధంగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. సో నేను ఎక్కువ పులుసులలో ఈ మెంతి పొడి, జీలకర్ర పొడి ఖచ్చితంగా వేస్తాను, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మా అమ్మమ్మ అయితే మెంతి పొడి, జీలకర్ర పొడి దాంట్లో ఎల్లిపాయలు కూడా వేసి మిక్స్ చేస్తుంది. సో ఇంకా టేస్ట్ బాగుంటుందంట. ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను నేను, ఎల్లిపాయలు కూడా వేసింది. సో మా అమ్మమ్మ ఎలా చేసిన చేపల కూర టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు గరిటె కూడా పెట్టదు చేపల కూర అయ్యేంత వరకు. మా ఊర్లో అయితే గోదావరి చేపలు, చెరువు చేపలు పుష్కలంగా దొరుకుతాయి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే గ్యాస్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే చేపల కర్రీ టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోనే రెండు రెండు మూడు ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మనకు గ్రేవీ గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో మరి ఆ నీళ్ళు నీళ్ళు కాకుండా కొంచెం చిక్కగా వస్తుంది గ్రేవీ అనేది. సో ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై అయిపోవాలి. మన golden fry colour, golden brown కలర్కి వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. సో చేపల కూర లాస్ట్లో మాత్రం అస్సలు గరిటె మాత్రం పెట్టద్దండి. సో లైట్గా అలా క కదుల్చుకోవాలి. సో ఆనియన్స్ త్వరగా ఉడకడం కోసం ఒక చిటికెడు ఉప్పు అయితే వేసాను. సో మనకు త్వరగా మగ్గిపోతాయి అన్నట్టు. సో చూడండి, ఇలా దగ్గరికి అయ్యాక ఇప్పుడు ఇందులోనే మనం మనం ఫస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా చేపల్ని, అవి వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా వేసుకుంటూ అమర్చుకోవాలి. అలా అయితేనే ఈవెన్గా కుక్ అవుతాయి. సో ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకదాని పక్కన ఒకటి వేసుకొని మొత్తం వేసుకున్నాక మళ్ళీ టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా కుక్ అయ్యేలా చూసుకోవాలి. సో పాతకాలంలో అయితే గంజి మీద మూత పెట్టి కింది మీది కుదించేవాళ్ళు చేపలని, చేప ముక్కల్ని. సో ఇప్పుడైతే అలా కాదు కదా. సో మనం రెండు వైపులా ఇలా విధంగా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఫస్టే మనం గంట పెట్టాలి, తర్వాత మనకు గంట అనేది పెట్టకూడదు. సో స్టార్టింగ్లో పెట్టాలి. సో ఇప్పుడు రెండు వైపులా కుక్ చేసుకున్న తర్వాత ఆ చింతపండు రసం పోసుకోవాలి ఇందులో. సో చింతపండు వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజు ఉండాలి. కేజీ చేపలకైతే పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండు మనం నానబెట్టుకొని పులుసు తీసుకొని ఇందులో పోసుకుంటే సరిపోతుంది. సో లేదంటే మనకు కేజీ రెండు కేజీలు అయితే ఇంకొంచెం చింతపండు ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు ఇది ఈవెన్గా కుక్ అయింది. నేను చింతపండు పులుసు ముందే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇందులో పోసుకోవాలి. సో చేప మునిగేంత వరకు పులుసు పోసుకోవాలి, లేదంటే ఇంకెక్కువైతే నీరు నీరు ఉంటుంది. సో మనం ముందే ఆనియన్స్ రెండు మూడు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది. సో ఈ విధంగా చేప మునిగేంతవరకు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకోవాలి. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తయారు చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇది వేసుకున్నాకే చేపల కూర స్మెల్ అదిరిపోతుంది. సో ఇది వేయకపోతే అసలు చేపల కూర టేస్టే ఉండదు. ఈ పొడి వేసాకే చేపల కూర నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఇది వేసాక ఒక ఫైవ్ మినిట్స్ స్లిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, స్లిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం చిక్కబడుతుంది. సో మనకు చేపల కూర అనేది దాదాపు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఉంటుంది. సో చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా ఇలా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చేప టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కన్సిస్టెన్సీ కూడా మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు తర్వాత హైలో పెట్టుకున్న సిమ్లో పెట్టుకున్న నో ప్రాబ్లం. సో ఇదైతే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye.